డ్రైవర్ లేకుండా ఎనభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణించిన గూడ్స్ రైలు త్రుటిలో తప్పిన పెను ప్రమాదం.
ना ही लोको पायलट है। देखिए देखिए लोको पायलट नहीं है इसमें। बंगाला बंगाला स्टेशन से जा रही है, बिना ड्राइवर की गाड़ी जा रही है, ऑटोमेटिक मेरे से।
డ్రైవర్ లేకుండా వంద కిలోమీటర్ల వేగంతో ఎనభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణించిన గూడ్స్ రైలు. అవును, మీరు విన్నది నిజమే. వివరాల్లోకి వెళ్తే జమ్మూ కాశ్మీర్లో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. లోకో పైలట్ లేకుండా వంద కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లిన గూడ్స్ రైలును అధికారులు పలు ప్రయత్నాల అనంతరం నిలువరించగలిగారు. రైలును పంజాబ్లోని మఖేరియా జిల్లాలో ఆపగలిగారు. అధికారుల కథనాల ప్రకారం ఆదివారం ఉదయం ఏడు గంటల సమయంలో లోకో పైలట్ రైలు సిబ్బంది మార్పిడి కోసం కతువా స్టేషన్లో ఆపారు. అయితే రైలు దిగే క్రమంలో డ్రైవర్ హ్యాండ్ బ్రేక్ వేయడం మర్చారు. ఇక రైలు ఆగిన చోట పఠాన్కోట్ వైపు పట్టాలు ఏటవాలుగా ఉండటంతో ముందుకు కదిలిన రైలు చూస్తుండగానే వేగం పుంజుకుంది. ఒకానొక దశలో గంటకు వంద కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లింది. దీంతో అప్రమత్తమైన అధికారులు ఇతర ప్యాసింజర్ రైళ్ల సిబ్బంది, లోకో పైలట్ల సాయంతో పలు ప్రయత్నాలు చేసి రైలును ఊంచి బస్సీ స్టేషన్ వద్ద ఆపగలిగారు. దీంతో పెను ప్రమాదం త్రుటిలో తప్పినట్టయింది. ఘటనలో ఎటువంటి ప్రాణ, ఆస్తి నష్టం జరగలేదు. రైల్వే నిర్మాణాల కోసం ఈ గూడ్స్ రైల్లో కాంక్రీట్, ఇతర నిర్మాణ సామాగ్రిని తరలిస్తుండగా ఈ ప్రమాదం జరిగిందని రైల్వే అధికారులు తెలిపారు. ఘటనకు గల కారణాలు తెలుసుకునేందుకు రైల్వే శాఖ దర్యాప్తుకు ఆదేశించింది.